Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాల్లో కూడా 5 పథకాల ద్వారా డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. సో డ్వాక్రా మహిళకి ఏ పథకాల ద్వారా డబ్బులు రిలీజ్ చేయబోతుంది, ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అనేది చెప్తాను. ఎప్పటి నుంచి ఈ యొక్క డబ్బులు ఖాతాలోకి రాబోతున్నాయి అనే విషయాన్ని కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. కాబట్టి వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ ఏంటంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలకైతే శ్రీకారం అయితే చుట్టిందండి. ఇందులో మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే ఈ యొక్క పథకాలను అయితే తీసుకొస్తుందండి. డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొస్తుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకంలో డ్వాక్రా మహిళకి 10 లక్షల దాకా కూడా లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క లోన్స్ పైన వీరైతే ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా కట్ట అవసరం లేదు, అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక డ్వాక్రా గ్రూప్లో 10 మంది సభ్యులు అయితే ఉంటారండి. ఈ యొక్క 10 మంది కూడా 10 లక్షలు లోన్ తీసుకున్నారనుకోండి, ఈ యొక్క 10 లక్షలు కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష చొప్పున అయితే వస్తుందండి. అయితే వీరు ఈ యొక్క 1,00,000 రూపాయల పైన వీరైతే అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలండి, ఇంట్రెస్ట్ అనేది వీరైతే కట్ట అవసరం లేదు. అయితే ఇక్కడ బ్యాంకులు అయితే ఇంట్రెస్ట్ అయితే వేస్తాయండి. ఈ యొక్క ఇంట్రెస్ట్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే కడుతుందండి. అంటే డ్వాక్రా మహిళలు అసలు తీసుకున్న అసలు కడితే చాలు, ఇంట్రెస్ట్ అనేది సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే పే చేస్తుందండి. ఇక్కడ డ్వాక్రా మహిళలు ముఖ్యంగా 10 మంది సభ్యులు కూడా 10 లక్షల దాకా కూడా మినహాయింపు అయితే ఇస్తారండి. ఇంకా 10 లక్షల పైన ఎక్కువ తీసుకుంటే కనుక దానికి ఇంట్రెస్ట్ అనేది వేస్తారండి. అప్పుడు ప్రభుత్వం అయితే కట్టదండి, ఆ ఇంట్రెస్ట్ అంతా కూడా డ్వాక్రా మహిళలే కట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే లోన్లు తీసుకుని ఉన్నారో వీరందరికీ కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. సో వీరికి ఎలిజిబిలిటీ ఉందా లేదా ఏ విధంగా చెక్ చేసుకోవాలి అంటే కనుక మీ యొక్క ఆర్పిని యానిమేటర్ని అడగండి, లేదంటే కనుక మీ యొక్క బ్యాంక్ మేనేజర్ని అడిగినా సరే వాళ్ళైతే చెప్తారండి. ఇక్కడ డ్వాక్రా మహిళలు ముఖ్యంగా ఎలిజిబిలిటీ చెక్ చేసుకోవడానికి 4 డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతుందండి. వారి యొక్క Aadhaar card, PAN card, ration card, bank account ఇవైతే అవసరం అవుతుందండి. వీటిని బట్టి వీరు ఎలిజిబిలిటీ ఉందా లేదా, సున్నా వడ్డీ పథకం వీరికి వస్తుందా రాదా అనేది అయితే వీరైతే చెక్ చేసుకోవచ్చండి. మ్యాక్సిమం బ్యాంకులు అయితే చెప్పేస్తాయండి డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు పడుతున్నాయా లేదని చెప్పేసి బ్యాంకులు అయితే చెప్తాయండి. కాబట్టి బ్యాంక్ వెళ్ళి అయితే మీరైతే తెలుసుకోవచ్చు. అయితే 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఆల్రెడీ ప్రీవియస్గా ఎవరైతే లోన్ తీసుకున్నారో ఆ యొక్క లోన్స్ కూడా ఇందులో అయితే సున్నా వడ్డీ పథకంలో అయితే కన్వర్ట్ అవుతాయండి. వారు కూడా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే వస్తాయండి. సో ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి అయితే అమలు చేస్తుందండి. కాబట్టి ఈ యొక్క నవంబర్ ఎండింగ్ నుంచి డిసెంబర్ మొదటి వారంలో ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేస్తుందండి. ఆ యొక్క మార్గదర్శకాలన్నీ కూడా బ్యాంక్స్కే పరిమితం అవుతాయండి. అంటే బ్యాంకుల వారే చెప్తారండి. సో మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక మీ యొక్క ఆర్పిని యానిమేటర్ని అడిగితే వాళ్ళైతే మీకైతే చెప్తారండి మీ గ్రూప్ మీటింగ్ పెట్టినప్పుడు. సో అందులో అయితే వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటే డ్వాక్రా మహిళకి ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డ్వాక్రా మహిళకి ప్రతి నెల కూడా 1500, సో ఏడాదికి ఈ రకంగా 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే డబ్బులు అయితే పొందొచ్చండి. సో ఈ యొక్క డబ్బులు అనేది ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో డ్వాక్రా మహిళలు వారికి అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా ఈ యొక్క ఎలిజిబిలిటీ చెక్ చేసుకుంటే కనుక ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అయితే ఎలిజిబిలిటీ అయితే అవుతారండి. కాబట్టి ఏజ్ అనేది 18 నుంచి 59 సంవత్సరాలు అయితే ఉండాలండి. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ఈ యొక్క పథకంలోకి అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. సో వీరందరూ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా పెద్ద పథకం. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు అమలు చేస్తుందని చెప్పేసి ప్రజలు కూడా ఎంతగానో వెయిట్ చేస్తున్నారండి. ఎందుకంటే ఈ యొక్క పథకంలో ప్రతి నెల కూడా అకౌంట్లో 1500 అయితే జమ చేస్తారు. ఈ విధంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు కానీ 90,000 అయితే ఒక మహిళకు కూడా ఇచ్చేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఇక ఈ యొక్క పథకం సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటే మీ దగ్గర మీ యొక్క Aadhaar card, ration card, caste, income, date of birth certificates, 2 passport size photos, దీంతో పాటే చదువుకున్నట్లయితే కనుక 10th class marks మేము, ఇక బ్యాంక్ అకౌంటు, సో దానికి మీ యొక్క ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు అనేది లింక్ అయితే అయి ఉండాలండి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ కూడా లింక్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. సో ఈ రకంగా మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా మీరు పెట్టుకున్నట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకానికి సంబంధించి కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుందండి. ఏంటి ఆ రూల్స్ అంటే, సో ముఖ్యంగా ఈ యొక్క పథకం డబ్బులు పొందాలంటే ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదండి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అయితే వర్తింపజేస్తారు. మీరు ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ పే చేసి అయితే ఉండకూడదండి. అదేవిధంగా మీ పేరు మీద 4 వీలర్ వెహికల్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపే ఉండాలండి. అంతకన్నా దాటినా కూడా ప్రభుత్వ పథకాలు అయితే రావండి. దీంతో పాటే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది, మీ యొక్క ఆదాయం అనేది 3 లక్షల లోపే ఉండాలండి. అంతకన్నా దాటితే కనుక మీకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే రావండి. విలేజెస్లో అయితే 2,50,000 కింద ఫిక్స్ చేశారండి. ఇక వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీల్లో అయితే 5 ఎకర్స్, విలేజెస్లో అయితే 10 ఎకర్స్ కింద అయితే వ్యవసాయ భూమి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. అంతకన్నా ఎక్కువ ఉన్నా కూడా మీకైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే రావండి, ఆఫ్ చేసేస్తారండి. దీంతో పాటే మీరు ప్రతి నెల కూడా యూజ్ చేసే కరెంటు బిల్లు 300 యూనిట్ల లోపే వాడండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యావరేజ్ అయితే తీసుకుంటుందండి. యావరేజ్ తీసుకున్నప్పుడు మీకు కరెంటు బిల్లు ఎక్కువ యూజ్ చేస్తున్నట్లు తెలిసిందంటే కనుక ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి మినిమంగా ఈ రూల్స్ అన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది ఈ యొక్క aada bidda nidhi పథకానికి సంబంధించి. కాబట్టి ఎవరైతే ప్రభుత్వ పథకాలు పొందాలనుకుంటున్నారో కంపల్సరీ ఈ యొక్క రూల్స్ అన్ని కూడా కంపల్సరీ పాటించాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే తర్వాత తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. ఈ యొక్క తల్లికి వందనం పథకంలో చూసుకుంటే సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల తల్లుల ఖాతాలు అయితే ఒక్కొక్కరికి చెప్పున ఒక్కొక్క విద్యార్థికి 15,000 రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుంది. అయితే ఈ యొక్క 15,000 ఇంట్లో గరిష్టంగా ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని అయితే ఆలోచిస్తుందండి. కాబట్టి ఈ యొక్క తల్లికి వందనం పథకంలో సో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ యొక్క పథకానికి అయితే ఎలిజిబిలిటీ అవుతారండి. ముఖ్యంగా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా ఎవరైతే చదువుతూ ఉంటారో వీరందరికీ కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకం అయితే వర్తిస్తుందండి. సో పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వీరందరూ వారి యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అయితే రెడీ చేసుకోండి. విద్యార్థికి సంబంధించి Aadhaar cards, caste, income, date of birth certificates, మీ యొక్క రేషన్ కార్డు ఇవి ఉంటే మినిమంగా అప్లై చేసుకోవడానికి అయితే సరిపోతుందండి. స్కూల్స్లో అప్లై చేసుకోవచ్చు, కాలేజెస్లో అప్లై అయితే చేసుకోవచ్చు. దీని తర్వాత గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై అయితే చేసుకోవచ్చు. గ్రామ సభలు ఏర్పాటు చేస్తా అన్నారు, జన్మభూమి కమిటీలు ఏర్పాటు చేస్తా అన్నారు. ఇన్ని రకాలుగా మీరైతే ఒక తల్లికి వందనం పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక దీనికి సంబంధించి కొన్ని రూల్స్ వస్తున్నాయండి. సో ఆల్రెడీ మీకు తల్లికి వందనం పథకం ఏదైతే రూల్స్ తీసుకొస్తున్నారో సో ఆడబిడ్డ పథకంలో కొన్ని రూల్స్ అయితే ఇందులో అయితే కలుస్తాయండి. ఇంకొక రూల్ చూసుకుంటే విద్యార్థికి సంబంధించి అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి 75% అటెండెన్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక ఈ యొక్క పథకాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అమలు చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. సో దీని తర్వాత మిగతా వారికి ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలంటే కంపల్సరీ ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా అయితే రెడీ చేసుకుని అయితే పెట్టుకోండి. ఇక తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డ్స్ ఫోన్ నెంబర్తో లింక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో ఉండేటట్టయితే చూసుకోండి. దానికి ఎన్పిసిఐ లింక్ కూడా కంపల్సరీ అయితే అయ్యి ఉండాలండి, ఇక విద్యార్థికి సంబంధించి కూడా డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా ఉండేటట్టయితే చూసుకోండి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా, క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ అన్నీ కూడా రీసెంట్గా అయితే అప్లై చేసుకున్నవి అయితే ఉండాల్సి అయితే ఉంటుంది, అవి కూడా చూసుకోండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం, తల్లికి వందనం పథకాన్ని కూడా సో ఈ యొక్క డిసెంబర్ మొదటి వారం నుంచి రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక జనవరి ఆ టైం కల్లా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక దీని తర్వాత ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే తీసుకొస్తున్నారండి. ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణంలో ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఆధార్ కార్డు కలిగి ఎవరైతే ఉంటారో అందరూ కూడా ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. సో వీరు ఎటువంటి రూపాయి కూడా చెల్లించిన అవసరం లేదు. రోజుకి ఎన్నిసార్లు అన్నా కూడా ఫ్రీ జర్నీ అయితే చేయవచ్చండి. సో ఈ రకంగా ఏంటంటే ఏసీ బస్సులు మినహా రాష్ట్రంలో అన్ని బస్సులు కూడా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణంలో అయితే రాష్ట్ర ప్రభుత్వం పెట్టిందండి. సో ఈ రకంగా ఏంటంటే జర్నీ అయితే చేయవచ్చు. రోజుకి ఎన్నిసార్లు అన్నా కూడా వీరైతే జర్నీ చేయవచ్చండి. ఈ యొక్క పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం మరో 20 రోజుల్లో అయితే రిలీజ్ చేస్తామని చెప్పారు. అంటే మనకి ఈ యొక్క డిసెంబర్ మొదటి వారంలో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఈ రకంగా పలు సంక్షేమ పథకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఇక దీంతో పాటు కేంద్ర ప్రభుత్వంతో కలిసి రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ 2 పథకాల ద్వారా డ్వాక్రా మహిళకి లోన్స్ అయితే ఇస్తున్నారండి. సో ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ డ్వాక్రా మహిళకి 40,000 లోన్ అయితే ఇస్తుందండి. సో దీనికి 6% ఇంట్రెస్ట్ అయితే వేసిందండి. 6% అంటే అర్ధ రూపాయలు చొప్పున ఇంట్రెస్ట్ అయితే తీసుకుంటున్నారండి. 2 సంవత్సరాల కాల వ్యవధి అయితే ఇచ్చారండి టైం అనేది. అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉంటారో, ఫుడ్ ప్రాసెసింగ్ బిజినెస్ చేస్తూ ఉంటారో వారికైతే ఒక 40,000 ఇస్తున్నారు. ఈ సంవత్సరానికి సంబంధించి 10,000 మందిని అయితే సెలెక్ట్ చేసి వారికి అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క పథకం ద్వారా ఆల్రెడీ 7,600 మందిని సెలెక్ట్ చేశారు. ఇక మిగతా వారిని కూడా సెలెక్ట్ చేసి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మీరు తీసుకోవాలనుకుంటే కనుక ఈ యొక్క 40,000. సో ఎవరైతే మీ యొక్క డ్వాక్రా గ్రూప్లో డ్వాక్రా ఆర్పీలు యానిమేటర్లు ఉంటారో వాళ్ళనైతే కలండి. వారైతే బ్యాంకుల నుంచి మీకు వివరాలు అయితే చెప్పి ఈ యొక్క లోన్ అయితే మీకు వచ్చేటట్టయితే చేస్తారు. చాలా ఈజీ అండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి అందరికీ ఇస్తారు లోన్, అందరికీ ఇస్తారు ఈ యొక్క లోను. లేదంటే ఎంతమంది అడిగితే అంతమంది కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక దీంతో పాటే 5 లక్షల లోన్ అయితే ఇస్తున్నారండి డ్వాక్రా మహిళకి. సో ఇది కూడా చిన్న బిజినెస్లు చేసుకునే వారికి, బిజినెస్ యూనిట్లు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెట్టుకునే వారికి వ్యాపారాల నిమిత్తం అయితే ఈ యొక్క 5 లక్షలు కూడా పంపిణీ చేయబోతున్నారండి. ఈ యొక్క 5 లక్షల పైన ఎటువంటి ఇంట్రెస్ట్ కూడా వీరైతే కట్టవసరం లేదండి. సో వీరైతే 5 లక్షలు తీసుకుండి 4,50,000 పే చేస్తే చాలండి. 50,000 అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో అయితే భరిస్తుందండి. సో ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళకి మినహాయింపు అయితే ఇచ్చారండి ఈ యొక్క 5 లక్షల లోన్ పైన. అయితే శ్రీనిధి పథకం ద్వారానే ఈ యొక్క లోన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నేను ముందు చెప్పింది కూడా శ్రీనిధి పథకం ద్వారానే లోన్ అయితే ఇస్తున్నారండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ యొక్క లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం యొక్క లోన్స్ మంజూరు చేయడానికి వీరి దగ్గర నుంచి Aadhaar card, bank account, PAN card, ration card ఇవి చెక్ చేసి అయితే వీరికైతే ఎలిజిబిలిటీ ఉంటే కనుక లోన్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. దానికన్నా ముఖ్యంగా డ్వాక్రా గ్రూపులో డ్వాక్రా మహిళలు అయితే అయి ఉండాలండి, వారికి మాత్రమే ఒక లోన్స్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వంతో టైఅప్ అయ్యి ఈ యొక్క లోన్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఈ యొక్క లోన్స్ కూడా పొందొచ్చు. అయితే ఈ యొక్క లోన్ అనేది 5 లక్షల లోన్ అనేది ఎస్సీ మహిళలకి అయితే ముఖ్యంగా ఈ సంవత్సరం సంబంధించి ఇస్తున్నట్లు తెలుస్తుంది. దీని తర్వాత సో మిగతా వారికి కూడా ఇచ్చే అవకాశం అయితే ఉన్నట్లు కూడా తెలుస్తుందండి. సో ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.